పదహారవ వార్డు ప్రచారంలో దూసుకుపోతున్న కాంగ్రెస్ అభ్యర్థి. జమ్మికుంట పట్టణంలో పదహారవ వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ సురంజన్ మాట్లాడుతూ జమ్మికుంట అభివృద్ధే తన ధ్యేయం, లక్ష్యం అని పేర్కొన్న డాక్టర్ సురంజన్, నన్ను నమ్ముకున్న ప్రజలకు నా వంతు సహాయం ఎప్పటికీ ఉంటుందని, బెదిరింపులకు భయపడే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలే తనను రాజకీయాల్లోకి తీసుకొచ్చాయని వెల్లడించారు. వైద్య వృత్తి ద్వారా ఇప్పటి వరకు అనేక మంది నిరుపేదలకు సేవలందించిన తాను ఇకపై అభివృద్ధి దిశగా రాజకీయాల్లో ముందడుగు వేస్తున్నానని తెలిపారు.
తప్పరు తప్పరు, అదే చెప్తున్నా.
తప్పదు, తప్పదు, తప్పదు. దా.
మాకు ఎక్కువ సెలవు చేస్తాడు.
ఇప్పుడు మీకు ఏ పనులు అంటే కూడా డాక్టర్ సాబ్ చేస్తాడు.
అవును.
ఇది ఇది కొంచెం దృష్టిలో పెట్టుకోండి. ఖచ్చితంగా మనం గెలిపించాలి.
సరే సార్, గెలిపిస్తాం.
మీరు మంచి మెజారిటీతో గెలిపి.
ఓకే, నీకే మంచిగా ఉన్నది ఇప్పుడు majority
Thank you, thank you, thank you.
Full మేడతో వెళ్తారు సార్.
అనుకుంటానా.
Okay,
అమ్మ
బరాబర్. అవ్వ నమస్తే. మంచిగా మంచిగా ఉంటావు నేను నీకు చలో.
మంచిగా
పార్టీ కొట్టేయాలా?
కాంగ్రెస్ పార్టీ నుంచి నిల్చుంటున్నా, ఖచ్చితంగా ఓటేయాలి, ఖచ్చితంగా గెలిపించాలి. మీకు ఏ సాయం కావాలన్నా నా దగ్గర రావాలి, ఓకేనా? బుజ్జి నమస్తే.
అవునా దాసిన అవార్డు ఇక్కడ అవార్డుకు
నేనే తెలుసు
నా కొడుకు
ఆ తల్లి
ఏడవకు, ఏడవకు, ఏడవకు.
సార్ వస్తుంది రార కొడుకు.
మా ఏరియాలో ఇల్లు కూడా కట్టించినాం.
ఓ తల్లి, ఇప్పుడు ఏడిపోయి రాదు కానీ.
గట్ల వెనక్కి ఏడవకు, ఏడవకు.
ఆగా ఆగా అవ్వ.
ఇది ఎప్పుడు చెప్పినా నేనున్నా.
చేకూర్తు.
సమానం చెప్పు అన్నకి, సమానం చెప్పు. ఆ రెండు సార్లు పొద్దుట రాలేదు దూర జర అలిగినట్టున్నది దాని మీద. చెప్పు అన్న, చెప్పు సమానం, ఓకేనా? మన వార్డు నుంచే, పదహారు వార్డు నుంచి కౌన్సిలర్గా చైర్మన్ కూడా నేనే. యో ప్రణవ్ గారి నాయకత్వంలో నేను కాంగ్రెస్ పార్టీలో చేరాను. కాంగ్రెస్ పార్టీని జమ్మికుంట మండలంలో బలోపేతం చేయడానికి మా శాయశక్తుల్లా మేము ఖచ్చితంగా కష్టపడతాం. మున్సిపల్ చైర్మన్ సీటు కూడా మేము కైవసం చేసుకోవడానికి ముందంజలో ఉన్నాం. స- సర్వే ఫలితాలు కూడా మా వైపే చూపిస్తున్నాయి. దానికి మేము ఎలాంటి ఆ, ఎంత ఎంతటి కష్టమైనా, ఎంతటి దా- తెగింపుకైనా పోరాడి మేము కైవసం చేసుకోవడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. మీరు ఈ మధ్య వచ్చిన ఎలాంటి వార్తలను కూడా మీరు దయచేసి ప్రజలారా మీరు నమ్మకండి. మీరు ఖచ్చితంగా నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ గురించే ఖచ్చితంగా పనిచేస్తాను.